ఇవ్వడానికి కూడా వస్తున్నారు, మీరు వచ్చి పట్టుకోండి అంటే మీరు కంప్లైంట్ ఇస్తే పట్టుకుంటానని అడిగాడు ఎస్పీ.
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకయ్యా అని చెప్పి నేను తర్వాత ఎంక్వైరీ చేస్తే, మీదేముంది సార్ వార్త ఎత్తారు పోతారు, ఆ తర్వాత ఆడు వచ్చాడు గాలిబారి తప్పితే ఏం చేస్తారు,
అది. హ్మ్. భయం. హ్మ్.
ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలో కూడా తెలియదు వాళ్ళకి.
హ్మ్.
పోలీసు అటవీ శాఖ వాళ్ళు అక్కడ చేయకపోవడానికి కారణం అది.
హ్మ్.
ఇక్కడ చేసేసి చిత్తూరు అటు కర్ణాటక అడవుల్లోకి వెళ్ళిపోతాడు, ఇక్కడ చేసి తమిళనాడు అడవుల్లోకి వెళ్ళిపోతాడు.
ఆహా!
వీళ్ళు ఏం చేయాలి అక్కడ?
హ్మ్. హ్మ్.
వీరప్పని ఎట్టా మూడు రాష్ట్రాలను గడగడలాడించాడు, రెండు రాష్ట్రాలకి మెయిన్ కర్ణాటక తమిళనాడు.
అదే గదా! అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని?
హ్మ్.
అడవిలో ఉండేటప్పుడు ఎట్నుంచి వెళ్తారు, ఎవరు పట్టుకోగలుగుతారు?
హ్మ్.
ఎర్రచందనం దొంగలు అనేటటువంటి జరిగేది అది.
అవును.
దానికి అటవీ శాఖ వాళ్ళకు కూడా పాత్ర ఉంటుంది.
ఉంటది ఖచ్చితంగా.
వాళ్ళకి తెలియదా ఎక్కడున్నాయో?
హ్మ్. హ్మ్.
సీసీ క్యాంప్స్ ఎందుకు అడవంతా బెటరు, ఎందుకు లెక్క చెక్ చేసుకోరు ఎక్కడ జరుగుతుంది అన్నటువంటి?
హ్మ్. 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 హ్మ్.
ఒక ఏమక్కర్లా, అడవి మొత్తం సీసీ క్యాంప్స్తో పాటు ఇప్పుడు కొత్త సిస్టమ్స్ వచ్చినాయి.
హ్మ్.
అయితే ఇంటర్నెట్ కావాలి.
అవును. ఖచ్చితంగా.
ఇంటర్నెట్ లేకుండా సీసీ క్యాంప్స్ ఏం పెట్టుకుంటారు?
హ్మ్.
అడవిల్లో అక్కడక్కడ దాన్ని ఏమంటారు, శాటిలైట్ టవర్స్ పెట్టించి
హ్మ్. హ్మ్.
అక్కడ దాని ఆధారంగా సీసీ క్యాంప్స్ పెట్టించి, ఇప్పుడు కొన్ని సీసీ క్యాంప్స్ ఏంటంటే మూడు వేలు నాలుగు వేలు ఉంటుంది, అవి రొటేట్ అవుతాయి.
హ్మ్. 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 అవునవును.
ఆ రొటేట్తో పాటుగా దాంట్లో అక్కడ కింద సౌండ్ మనకి వినబడుతుంది, మనం ఆడియో కూడా అక్కడికి మాట్లాడచ్చు.
హ్మ్. ఆడియో. హ్మ్. మనం మాట్లాడేయొచ్చు. హ్మ్. అవును.
అట్లాంటివి పె కొని పెట్టేస్తే అవి బల్క్లో కొంటే రెండున్నర వేలకు వస్తుంది.
హ్మ్. హ్మ్. వస్తాయి. అవును.
అది ఆ సర్వమంగళం అడవులంతా ఎక్కడ, ఇప్పుడు ఈ అడవులు ఎక్కడ
స